శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. స్త్రీ శక్తి ఛానల్లో ప్రతి పూట ఒక మంచి మాట అని మనం ఒక ఐదు నిమిషాలు మన కుటుంబాల గురించి మాట్లాడుకుంటున్నాము. మనం మన మొట్టమొదటి దైవం మన తల్లి. మనకు భగవంతుడు ఇచ్చిన గొప్ప వరం, మనం ఈ భూమి మీదకి రాకముందే మనకిచ్చిన వరం ఏదైనా ఉంది అని అంటే మన కన్న తల్లి. అలాగే తండ్రి. ఎవరినైనా మనం అమ్మ అని చక్కగా పిలవచ్చు, కానీ తండ్రిని అలా కాదు. భగవంతుడు చాలా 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 మన మీద దయ కరుణతో మాత్రమే మనకి తండ్రిని అనుగ్రహించాడు. అలాగే గురువు తర్వాతే దైవం అని అంటారు. అందుకనే మన పితృదేవతలకి చాలా విశేషంగా మన మహాభారతంలో దగ్గర నుంచి, మన పురాణాల్లో దగ్గర నుంచి, మన ఋషులు, అలాగే మన మునులు, అలాగే లోకాలని ముక్కోటి దేవతలు అని చెప్పి మనం చెప్పుకుంటాం కదా, వాళ్లతో సహా పితృదేవతల్ని విశేషంగా కొలుస్తారు. భగవంతుడు ఇవ్వడానికి కూడా ఆలోచిస్తాడేమో కానీ మన కర్మలో భాగం చాలలేదు, మన పుణ్యం చాలలేదని ఏమైనా ఆలోచిస్తాడేమో కానీ ఆయన ఆయన ఇవ్వడానికి, కానీ పితృదేవతలు అలా కాదు. మనం ఎప్పుడు వాళ్ళకి చేస్తామా, మనం ఒక్క భాగం వాళ్ళకి అలా ఊరికినే అలా చేతి కనీసం చేయి చూపిస్తేనే వరం ఇద్దామని అంతా ఎదురు చూస్తూ ఉంటారంట. మన పితృదేవతలు అంటే మనకు జన్మనిచ్చిన వాళ్ళే కాదు, వాళ్ళకు జన్మనిచ్చిన వాళ్ళే కాదు, పితృదేవతలు అనే ఒక పెద్ద గణమే ఉన్నది మనకి. ఆ పితృదేవతలకి దేవతలతో సహా ఆరాధన చేస్తారు ఎవరి తిథి రోజు వాళ్ళకి. అలాగే అసలు ప్రతి అమావాస్యకు చేసేవాళ్ళు ఉన్నారు. ఇలా నిత్యం పితృదేవతల్ని ఆరాధన చేయడం వలన వంశం అభివృద్ధి చెందుతుంది. అలాగే ధర్మానికి ఎవరైతే సోపానం వేస్తూ ధర్మ ఆచరణలో కర్మని అలా నడిపించుకుంటూ వెళదామని చూస్తారో వాళ్ళకి మళ్ళీ ధర్మాన్ని ఆచరించే పుత్రుణ్ణి వాళ్ళు అనుగ్రహిస్తారంట. ఇలా ప్రతి రూపంలో కూడా పితృదేవతలు వాళ్ళ అనుగ్రహాన్ని మన మీద చూపెడుతూనే ఉంటారు. అందుకని మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రికి, వాళ్ళ తల్లిదండ్రికి, వాళ్ళ తండ్రి తల్లిదండ్రులకి మూడు తరాలకి పిండ ప్రదానం అనే కార్యక్రమం చేస్తూ ఉంటారు. దీని వలన అటు పది తరాలు ఇటు పది తరాలు ఉద్ధరింపబడతాయి అని చెప్పారు. అలాగే ప్రతి నెల అమావాస్య రోజున తిలతర్పణం వదలడం, మధ్యాహ్నం సమయంలో వాళ్ళకి చక్కగా పితృదేవతలు ఎదురు చూస్తూ ఉంటారంట. మన హైందవ మన సనాతన ధర్మంలో మనకి ఋషులు మన ఋషులు ఎన్నో వాళ్ళు దర్శించి మనకు ప్రతీది ఆచరణ రూపంలో మనకు చెప్పారు.
కాబట్టి మన గొప్పతనాన్ని, మనకి ఉన్న వరాలను, మనకి ఉన్న ఆచార సంప్రదాయాల్ని పొందడానికి కావలసిన స్థితికి దయచేసి ఎవ్వరూ దూరం కాకండి. వాళ్ళు జన్మనిచ్చారు, అయిపోయింది, వెళ్ళిపోయారు, ఆస్తులు ఇచ్చారు, తీసుకున్నాము, ఏదో సంవత్సరానికి ఒక్కసారి తిథి వస్తుంది, దండం పెట్టాము, అయిపోయింది, అలా అనుకోకండి దయచేసి. ఇవాళ మనం ఆచరించటం వల్లనే రేపు మన పిల్లలు ఆచరిస్తారు. దానిలో ఉన్న గొప్పతనాన్ని తెలుసుకోండి. చక్కటి గురువులను ఆశ్రయించండి. ఏదో పితృదేవతలకి చేస్తే ఏదో అని అలా కాదు. అసలు దేవతల కన్నా కూడా పితృదేవతలకి విశేషంగా చేస్తారు, విశేషంగా చెబుతారు. ఇందులో గోదానం, అలాగే మన మనకి పెద్దలకి చేయడానికి గోదానం, భూదానం, సువర్ణదానం, ఇలా ఎన్నో కేవలం పితృ కార్యక్రమంలోనే మనకు చెప్పడానికి కారణం ఏమిటి అంటే పితృదేవతలు అంత గొప్ప అనుగ్రహాన్ని మనం అలా చేసిన వెంటనే అనుగ్రహించే వాళ్ళు పితృదేవతలు. అందుకనే మనకి ఆ పితృ కార్యక్రమాల్లోనే చెబుతారు మనకి పెద్దవాళ్ళు. ప్రతి నెల అమావాస్య రోజు, అలాగే వాళ్ళ మీకు కుదరని వాళ్ళు అమావాస్య రోజు ఒక పది మందికి కనీసం అన్నదానం చేయండి. ప్రతి మనిషిలో కూడా భగవంతుణ్ణి చూడడం అలవాటు చేసుకోవాలి ప్రతి ఒక్కరం కూడా. మనకి ఏ కోణంలో మనం సత్కర్మని ఆచరించగలుగుతామో, మనకి ఎంత సమయం ఉంది, ఈ సమయంలో మనం ఎంతవరకు మనం మంచిని ఆచరించగలుగుతాము, ఎంతవరకు మనం సహాయం ఎదుటివాడికి సహాయం చేయగలుగుతాము. అలాగే అన్నింటిలో కూడా అపాత్ర దానం కూడా చేయకూడదు. విలువ లేని చోట ఉండడం కానీ, అర్హులు కాని వాళ్ళకి అపాత్ర దానం చేయడం కానీ, ఈ రెండు కూడా పుణ్యాల కిందకి రావు. ఇది కూడా ఆలోచించండి. ఏ మళ్ళీ మళ్ళీ చెబుతున్నాము, ఎవరైతే వైదికంగా వేదాన్ని అధ్యయనం చేసి అనుక్షణం వేదాధ్యయనం చేస్తూ ఆ వేదంలో ఏదైతే చెప్పబడిందో దాన్ని ఆచార మార్గంలో తీసుకుంటూ ఉంటున్న వాళ్ళని మాత్రమే మనం గురువులుగా స్వీకరించాలి. వాళ్ళు మాత్రమే మనకి సన్మార్గం చూపించగలుగుతారు. మనకి మనం ఉద్ధరించుకోవడానికి మన మానవ జన్మ చాలా విలువైనది, చాలా విశేషమైనది. ఈ జన్మలో మాత్రమే మనం, ఈ మానవ జన్మతో మాత్రమే మనం సద్గురువుల్ని, సత్పురుషుల సాన్నిధ్యంలో వాళ్ళు చెప్పే మార్గంలో మనం నడుస్తూ మన అనుష్ఠానం మనం ఎప్పుడూ కూడా శక్తిని సంపాదించుకుంటూ ఉండాలి. అది ఏ రూపంలో వస్తుంది అంటే దానము, దయ, శౌచం, అలాగే ధర్మాన్ని ఆచరించటం, సత్కర్మలను ఆచరించటం, సత్పురుషుల సేవ చేయటం, సత్సాంగత్యములో ఉండడం వీటి వలన మాత్రమే వస్తుంది. దీనికి కుదిరినట్లుగా మనకి కావలసిన సమయాన్ని కేటాయించుకోండి. అలాగే పితృదేవతలకు కూడా చక్కగా మనం చెయ్యవలసిన విధి విధానాలను తెలుసుకొని మనం చేద్దాము. ఈ పూట అమావాస్య, అందరూ కూడా పెద్దలకు నమస్కారం చేసుకుంటారని కోరుకుంటున్నాము. స్వస్తి.